హాయ్ అండి అందరికీ. ఇగో గోంగూర కోస్తున్నాము. గోంగూరలో చాలా విటమిన్స్ ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. గోంగూర మా చేలోదే తెంచాము, చట్నీ పెడదామని. చూడండి ఎంత బాగుందో. గోంగూర టమాటాలు వేసి రుబ్బుతామన్నట్టు, పచ్చి మిరపండ్లు పోసి అన్నీ చట్నీకి సంబంధించిన మెంతులు అన్నీ వేసి రుబ్బుతామండి. తడి తగలకుండా చేయాలి, చాలా బాగుంటుంది. ఎల్లిపాయలు గినక పోసి. బాయ్ అండి, చట్నీ పెడుతున్నా.
భలే కలర్ పడుతుంది కదా గోంగూర. అల్లం కలర్.
చూడండి ఎంత బాగుంటుందో చట్నీ.
ఎల్లిపాయ దంచుతున్నా, జీలకర్ర వేస్తున్నా, కొంచెం జీలకర్ర వేస్తున్నా అండి. తాలింపు గింజలు, ఎల్లిపాయ వేస్తున్నా, ఇంగువ పొడి అండి, కరివేపాకు లాస్ట్కి వేసుకోవాలి, ఇవన్నీ మగ్గాలి కాబట్టి. ఇప్పుడు చట్నీ పోస్తున్నా చూడండి. చట్నీ చాలా బాగుంటుందండి, వేడి వేడి అన్నంలో గోంగూర చట్నీ. తీస్తున్నాను అన్నంలోకి, చాలా బాగుంటుంది. నేను టేస్ట్ చూసి చెప్తా ఉండండి ఈరోజు చట్నీ ఎలా ఉంది. గోంగూర చట్నీ, గోంగూర సూపర్, చాలా బాగుంది గోంగూర.